ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
అవాంఛనీయత సంఘటనలు జరగకుండా శాంతి భద్రత పర్యవేక్షిస్తున్నటువంటి గౌరవ సిఎస్ఆర్ వారి చేతుల మీదుగా, ఎస్ఐఆర్ వారి చేతుల మీదుగా వారి చప్పట్లు. నాగమధు సార్ వారి చేతుల మీదుగా ప్రారంభం. Thank you sir. Shri Mahanandeeswara Swamy ఆశీస్సులతో సాకం బోస్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, Duvvuru మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. లెఫ్ట్ సైడ్ గిత్త, కుడివైపు ఏమో కవ్వా బాలయ్య గారు, Patturu గ్రామం, Khajipeta మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రైట్ సైడ్ గిత్త అండి. ఆహా, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సగం బోస్ సగం బ్రహ్మానందరెడ్డి గారు కమైన్స్, కవ్వా బాలయ్య గారు Patturu వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, రాజగోపాల్ గారు సోమరెడ్డి వారి జత రెడీగా ఉండాలి. డ్రాలో పదిహేడవ నంబర్. ఆ కేక రావాలా విజయ్. ఆహా, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదహైదు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా, డ్రాలో పదిహేడవ నెంబర్, తదుపరి పద్దెనిమిదవ నెంబర్ మంచి కాంపిటీషన్ ఏంటండి. ఆహా, కేక రావాలా వికెట్స్. ఆహా, మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, లెఫ్ట్ సైడ్ ఏమో సగం సగం బ్రహ్మానంద రెడ్డి గారు, రైట్ సైడ్ ఏమో కవ్వా బాలయ్య గారు పత్తూరండి. ఆహా, కేకా కేకా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా కేకలు.
ఆహా! రాజగోపాల్ గారు సోమల్ రెడ్డి వారి జత రెడీగా ఉండాలంటే ఆలస్యం చేయరాదు. పదిహేడవ నెంబర్. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న బెస్త శ్రీరాములు గారి ఎడ్ల జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! విజయ్ రావాలా జనాల్లో స్పందన కేకలు. ఆహా! సందడే సందడి. ఆ ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి రెండు మూడు నాలుగవ స్థానములో కొనసాగుతున్న జత ఈ జత సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా! పోరాడాలా జనాల్లో స్పందన విజయస్సు కేకలు. ఏమయ్యా జనాల్లో కరెంటు బాసగాల గట్టిగా చప్పట్లు కేకలు. ఆహా!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న యుఎస్ఆర్ బుల్స్ ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారి జత కన్నా పది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, మొదటి బహుమతి యూనికార్న్ రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు. ఆహా, కేక రావాలా విజయ్, కేక రావాల మరి జనాల్లో స్పందన. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లో నాలుగవ స్థానానికి చెప్పమంటారా ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నాయి. ఆహా, కేకలు రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేక కేక. ఆహా,
మనుషుల్లో హుషారు లేదన్నా రోజు మైక్ పట్టుకోపోరా. రెండు నిమిషాలు రెండు నిమిషాలు అంతే అట్లా. మళ్ళీ మైక్
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో నాలుగవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, రావాలా జనాల్లో స్పందన విజయ్ కేకలు.
ఆహా, కేకా కేకా, హా, ఆహా, హా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ రౌండ్లో ఐదవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. నూట రెండు అడుగుల ఒకటిన్నర అంగుళము లాగాల. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, సరిపోవాలి బాబు, వెళ్ళిపోవాలా చివరికి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం అన్నది. ఆహా, అలా కర్రా కర్రా
ఇప్పుడు ఇప్పుడు రిటర్న్ లాగాలి. ఇప్పుడు కొట్టినాడు, ఇప్పుడు కొడితే నాలుగో స్థానంలో పోతాడబ్బా.
పూర్తిగా టచ్ కావాలా. పదహైదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పదహైదవ రౌండ్ ముప్పై సెకండ్లు. ఈ రౌండ్లో నూట రెండు అడుగుల ఒకటిన్నర అంగుళముల లాగాల. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.